రావాలి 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 రావాలి
రాజేరన్నా రావాలి, రాజేరన్నా రా. అగో ఇటే కూసరే కూసరే.
రావాలి రావాలి
అరే రా.
రావాలి రావాలి.
అరే అరే పార్లమెంట్
అరే పేదలకు అండవన్నా నువ్వు, మాకు బలం నువ్వు, పేదవారికి నువ్వు పెద్ద అండవు దేవునివి.
అండ పేదలకు అండ.
ఇక మాకు నువ్వు కాకపోతే మాకు దిక్కు లేదు.
అబ్బో
ఇల్లు కాబట్టి అలా దేవాలయం మాకు ఇది.
అరే ఇల్లు కాబట్టి మీరు స్థానిక పార్లమెంటు సభ్యులు, అన్ని పార్టీలకు ఇచ్చినాము, స్పందించడం లేదు.
ఇక నువ్వే దిక్కు మాకు.
ఇప్పుడు అన్ని పార్టీలకు రిప్రజెంటేషన్ చేసినాము, దశల వారీగా చేస్తున్నాము. ప్రెస్ మీడియా ఇదంతా ఉండగా
అవును.
ఏం ఇప్పుడు దశల వారీగా కార్యక్రమం 1, 2, 3. ఆయన చర్చలకు వస్తా అంటాడు, వస్తలేడు. మాకు న్యాయం చేస్తా ఉంటాడు, చేయడం లేదు. బాధితులంతా బాధపడుతున్నారు. ఆయన గేట్లు మూతేస్తున్నాడు. వ్యవసాయదారులు భూములు పోనివ్వడం లేదు. ఈ ప్లాట్లను మొత్తము కబ్జా చేస్తున్నాడు. ఎంత భయంకరం అంటే కూర్చున్న దగ్గర 3 దఫాలుగా ముఖాముఖి కూర్చున్నాం. కూర్చున్న వద్ద డెఫినెట్ ఇది అదే చేసుడే, ఏం లేదు, కబ్జా చేస్తాం, ఏం చేస్తాం అనుడు, లీగల్ నోటీస్ పంపడు, ఈ భూమిని ఇది కాదు అనుడు, ఎస్టీపీ అది నీది కాదు అది మాదే అంటాడు. మేము ఏం చేస్తారు, లీగల్ నోటీసులు మేము కేసులు పెడతాను, లీగల్ నోటీసులు పోలీసు కిందోళ్ళు మీరు న్యాయం అంటున్నారు, ఇస్తాం ఏ అంటున్నాడు. ఇన్ని దఫాలు చేసిన తర్వాత ఈ బాధితులకు ఎవరు న్యాయం? అన్ని పార్టీలు చెప్పినాం, ఈవెన్ కాంగ్రెస్లో కూడా అందరికి చెప్పినాం. చెప్తే వస్తాం చేస్తామన్నారు. ఎవరు చేయదు. మరి డబ్బు బలమా, మరి ఏం బలము, అధికార బలమా ఏమో తెలియదు. ప్రతిపక్ష పార్టీలో మీరన్ను ఉన్నారు, స్థానిక పార్లమెంటు సభ్యులు, మీరు పక్కనే కూత దూరంలో ఉన్నారు ఇల్లు, అక్కడ ఉన్న ప్రజలందరూ మీరంటే బాగా అభిమానం. వారు కూడా మరి న్యాయం పేదలకు అండగా ఉండేటువంటి వారు, మీరు అన్యాయం జరిగితే ఎదిరించేవారు. కాబట్టి మీరన్నా మరి వీళ్ళకి సాయం చేయాలి కదా, దానికోసం మరి తప్పదు. ఇక మేము మిమ్మల్ని పట్టకపోతే ఎవరిని పడతాం, చివరి పట్టకపోతే ranjith రెడ్డి ఇల్లు ముట్టడి చేస్తాం, చివరికి ఏదైనా చేస్తాం. లేకపోతే వాళ్ళందరూ వచ్చి ఇక మరి ఎక్కడనో కాడ ఆత్మహత్య, వాళ్ళందరూ వచ్చి ఆత్మహత్య చేసుకుంటారు. ఇక కొట్లాడి కొట్లాడి ఏం చేస్తారు?
అది 2001 నుంచి 3 లాది ఓపెన్ వెంచర్.
8.
ఓపెన్ వెంచర్ gate పెట్టడానికి ఉండదు. దానికి అన్ని గేట్లు ఎక్కడెక్కడ బంధనతో గేట్లు పెట్టి, ఇంతకుముందుకు డిపిఓ మేడం ఉంటే ఆమె గేట్లు అన్ని తొలగించేసి తీసేసింది. ఇది ఓపెన్ వెంచర్ గేట్లు పెట్టద్దు, ఎక్కడ రైతులకు కానీ ఇతరులకు కానీ ఇబ్బంది చేయొద్దని చెప్పింది. ఈయన ranjith reddy గారు మళ్ళీ ఎన్సీఎల్టీ నుంచి తీసుకున్నాక, ఎన్సీఎల్టీ నుంచి తీసుకున్నాక ఎక్కడెక్కడ గేటు పెట్టాడు, లైసెన్స్ గన్స్, ఆర్మీ ఎక్స్ ఆర్మీలో లైసెన్స్ గన్స్ ఆ మొరం కుప్పలు తీసుకొచ్చి మాకు రోడ్ల మీద మాకు ఈ ప్లాట్లకు నెంబరు మా ప్లాట్ల పోకుండా మనల్ని ఇబ్బంది పాలు చేస్తాడు, కాలుస్తే మీకు ఎవరు దిక్కు అనే విధంగా బెదిరిస్తున్నాడు. చాలా ఘోరం అంటే ఘోరమైన పరిస్థితి. అందులో ఒక భయం ప్రాంతులకు ఏర్పడే విధంగా లియోనియా లోపల చేస్తున్నారు. ఆయనకు ఉన్నాయి 8 బిల్డింగ్స్ కొన్నాడు, ఆయన పార్కింగ్ it లేదు.
బిల్డింగ్
నీ దానికి ఏదైనా ప్రొటెక్షన్ చేసుకో, మేము వద్దంటలేము. మమ్మల్ని ఊళ్ళో నుంచి వచ్చేటోళ్ళం కానీ మా లోపల ఉన్న ప్లాట్ల కానీ ఇబ్బంది పెట్టకని చెప్పి మేము బదిలాడతాము.
ఓన్ బిల్డింగ్లు కట్టుకుని వాళ్ళు ఉండేటోళ్ళు కూడా పోకుండా కూడా దారి రోడ్లు క్లోజ్ చేసుడు.
ఏది లేదా? ఇప్పుడు గ్రేటర్ కమ్యూనిటీ పాస్ ఇస్తాము, లియోనియా పాస్ లేదు, ఏదైనా లోపల ఓనికిటీ లేదు, ఇబ్బంది పెట్టుకోము.
हम खुद का बिल्डिंग में गए तो भी हमारे ऊपर
నైట్ నైట్ మట్టి పోయడం.
5 ఎకరాలు ఉందన్న, 8 5 ఎకరాలు ఉంది.
उल्टा केस डाल रहे
అలా మన హోటల్ మేనేజ్మెంట్ కట్టిండు.
ఈయన మేనేజ్మెంట్ కట్టి ఆయన డబ్బులు రావాలి, 6,66,00,000 రూపాయలు రావాలి. లీజ్ అయిపోయింది, అవి అయిపోయిన
వాళ్ళు 3 నెలలే కదా వచ్చి వాళ్ళ దగ్గర బాకీ అంతకుముందు కూడా బాకీ ఉన్నా
थे।
ఇయర్లీ
కంటిన్యూస్ గా ఉంది.
కంటిన్యూషన్ వాళ్ళ బ్యాంకు ద్వారా వీళ్ళకి రాసి ఇచ్చిళ్ళు
ఎన్సిఎల్టీ బ్యాంక్
చేసినప్పుడు పాత బాకీలు గీత అని చెప్పి రాసిండ మరి.
ఉన్నాయని.
Yes sir,
yes total total
ఎన్జిఎల్టీలో కూడా పేసింది.
ఏదో ఒక పని చేయి. అంటే మీరు ఇప్పుడు కలెక్టర్ గారికి ఇచ్చిందా దరఖాస్తు?
ఇచ్చినాం. అధికారులు కూడా 3 సార్లు ఇచ్చినాం. ఈ అధికారి ఇస్తాను కదులుతలేదు, ఏం చేయాలా?
పోలీసు వ్యవస్థ సపోర్ట్ చేస్తలేదు దీనికి, ఎందుకు ఏంది అనేది చెప్పేసి వీళ్ళని కూర్చుండబెట్టడు, పోలీసు వాళ్ళు మాట్లాడిపించారు, మనం మాట్లాడిపించారు,
మేము ముఖాముఖి పోలేదు కూర్చున్నాయా. ఇప్పుడు సాయంత్రం వరకు ఫైనల్ అంటాడు, ఫైనల్ 10 నిమిషాలు సాయంత్రం లేదు.
సార్తో మాట్లాడిపించారు.
మళ్ళీ
ఇక మాకు ఎవ్వరు దిక్కుదోషని పరిస్థితులు, అందరు దిక్కుదోషని పరిస్థితి నీ దానికి వచ్చామన్నా.
ఇంత బలం ఎవరు?
ఏంటంటే నువ్వు గలం విప్పి మాట్లాడతావు కాబట్టి నీ దానికి వచ్చావు.
నాకు విషయం తెలియదు కదా.
అది
అంటే ఒక్క మాట, ఇది గవర్నమెంట్తో ఏమైనా సంబంధం ఉందా, ఓన్లీ ప్రైవేట్ వ్యక్తుల మీద సంబంధం ఇది?
లేదు, గవర్నమెంట్ తో సంబంధం ఉందనే కనబడుతుంది. ఎందుకంటే పోలీసు వ్యవస్థ ఇవంతా
ఏంటి ఇష్యూ? ఆహా, దేనిది కాదు ఇష్యూ,
ఇష్యూ ప్రైవేటా?
ప్రైవేటైజేషన్, మన గవర్నమెంట్ మనకు సంబంధం ఏం లేదు.
గవర్నమెంట్ సంబంధం లేదు. బ్యాంక్ కూడా ఆయన మీద కేసు పెట్టింది. అవన్నీ ఉన్నాయి. కూర్చుంటే లీగల్గా ఆయనకి ఏమున్నాయో తీసుకొని, వీళ్ళు లీగల్గా ఇల్లీగల్గా మనం పోయేది లేదు. ఆయన ఇల్లీగలా మనం ఇల్లీగల్గా కూర్చుంటే పేపర్ టు పేపర్ ఫైనల్ అయింది కదా.
ప్రైవేట్ కేసు మన మీద
అంటే ఒక మాట, కలెక్టరేట్ దగ్గర ధర్నా చేసింది కదా, కలెక్టర్ దీనికి ఏమైనా సంబంధం ఉందా అంటున్నా.
లేదు కానీ గేటు పెడుతూ కలెక్టర్ కంటే ఇప్పుడు ప్లాట్లు వ్యవసాయదారులు పోవాలా, ఆ రోడ్ గేటు పెట్టి వ్యవసాయదారులను కూడా లోనికి భూముల కాడికి పోని ఇవ్వడం లేదుగా.
లేదు, అంటే మాకు న్యాయం చేయమని పోరాడుతున్నాం. గేట్లు పెట్టవద్దు కదా అలా. అది ఓపెన్ వెంచర్, రోడ్లు గ్రామ పంచాయతీ కప్ప చెప్పినాక వీళ్ళకి హక్కులు ఉన్నాయి కదా గేట్లు పెట్టడానికి దాని మీద.
గేటు పెట్టద్దు, గతంలో గేటు తీసేసిళ్ళు.
జరా ఇప్పుడు గేట్లు ఓపెన్ వెంచర్ చేసినాక అది ఓపెన్ వెంచర్ లాగానే ఉండాలి. ఆయన సొంత దాని లెక్క గేట్లు పెట్టి దాన్ని ఎవరు రానియకుండా. కపిల్
చక్రి
మాకేందంటే మాకు ఎవ్వరు లేరన్నా, నువ్వన్నా మా పార్లమెంట్ సభ్యునిగా కొంచెము మాట్లాడా ఇంకో విధంగా గవర్నమెంట్ పరంగా గేట్లు తీసేపోయడము. ఇలా మండలంలో నీళ్ళు లేవన్నా, వాటర్ ప్రాబ్లం ఉంది. 1 feet 5 పైన వేసుకోండి, ఎలాంటి పర్మిషన్ లేకుండా లియోనియాలకు ఇల్లీగల్గా అర్ధమరాత్రి పూట రాత్రిపూట జేసీబీ నడిపించుకుంటే బెదిరించుకుంటూ వేసుకోండి.
ఇల్లీగలు.
ఆపితే ఉప్పరపల్లి ఆపినాం. ఈ పైప్ లైన్ ఎక్కడ పోతుంది? ఒక్క అధికారి కూడా నిమ్మకి నీరు ఎత్తుంది. నీళ్లు లేవు, అలా కింద పోతున్నాయి అన్న. స్నానాలు చేసిన నీళ్ళు కిందికి పోతే రైతులు ఒరిగి పోసుకునే పరిస్థితులు బొమ్మరాసు. ఇప్పుడు నేను కొనుక్కొని చూపిస్తాను లైవ్లో అందరికీ. వేస్ట్ చేస్తున్నారు నీళ్ళు. దయచేసి దీంట్లో
ఇవన్నీ పేపర్ డాక్యుమెంట్లు
ఉన్నాయి కదా అన్నీ.
అన్నీ ఉన్నాయి. కానీ
ఓకే మేడం, మాట్లాడుతాను.
చనువు తీసుకొని కొంచెం మీరు దయచేసి ఇలా ప్లాట్లకు మా రైతులకు మాకు
అదే ఇది ఒకటి, ఇది ప్లాట్లు, ఇది ఇదే అగ్రికల్చర్ ల్యాండ్, అది కూడా ఎవరు
అరే ఇప్పుడు మూడు ఇష్యూస్. ఒకటేమో రైతులకు పంట పొలాలకు దారి బంద్ చేసినది మీ ఇష్యూ.
ఒకటి
పంట పొలాలు అంటారు అందులో ఉన్నోళ్ళకు పంట అందులో
బొమ్మరాజుపేట పోయే వాళ్ళకి ఇట్లా బాట ఉందా?
బాట అందులోకి లేదు. అందులో లోపల ప్లాట్ ఉన్న వాళ్ళు 300 మంది ప్లాట్లలో ఉన్నాం, అందులో ఉన్నోళ్ళం.
ప్లాట్లు
అందులో ఒక ఇద్దరికి ఒక్క నిమిషం అన్న,
ఇవన్నీ విడివిడి ఇవన్నీ ఒకటేనా?
అన్ని విడి విడి
ఇద్దరికి రైతులకేమో ఇద్దరు రైతుల పొలాలు ఉన్నాయి అందులో. ఆడికి ఇంకోటి ఏమో జిల్లా పరిషత్ రోడ్ ఒకటి, అది బంద్ చేసింది. జిల్లా పరిషత్ రోడ్ ఉంది, ఇక్కడ నుంచి బయటకు వెళ్తుంది మా ఊరు పొలంలోకి. ఆ రోడ్డు ఒకటి ఓపెన్ చేయాలి. ఇది ఏవైతే ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయో ఓపెన్ ప్లాట్ల గేట్లు పెట్టదు ఇక్కడ గీట ఆయన కబ్జాలో తీసుకోకుండా వదిలిపెట్టాలి.
మాట్లాడుతారు.
ఇంకొకటి వాటర్ ఇష్యూ, మనకేమో ప్రజలకు నీళ్ళు లేవు. ఆ స్నానాలు చేయడానికి బాత్రూంలకేమో ఒక ఫీట్ వాటర్ పైప్ లైన్ రాత్రి 12 గంటలకు ఓపెన్ చేస్తారు, పొద్దుగాల 6 గంటలకు స్విమ్మింగ్ పూల్ నడుస్తుంది మొత్తం.
స్విమ్మింగ్ పూల్లకి రాత్రి 12 గంటలకు వేస్తారు సార్. 11, 12 గంటలకు వేసుకొని 6 గంటలకు 5 గంటల దాకా నడుస్తాయి.
అది నల్లిప్పుతారు, పొద్దుగాల 6 గంటలకు బంద్ చేస్తారు. అప్పటిదాకా అట్లా బోర్ పోసినట్టు వస్తుంది ఆ ఫీట్ పైపు
మిషన్ భగీరథ ఉందా?
ఆ మిషన్ భగీరథ నీళ్ళు మళ్ళీ రోడ్డు మొత్తం బలగొట్టి వేసుకోపోయారు సార్.
మిషన్ భగీరథ. ఈ 15 రోజుల కిందనే ఓపెన్ చేసారు రోడ్డుకు.
ఆడికి కలెక్టర్ ఆఫీస్ ముంగట్కనే వేసుకోపోయారు.
ఒక్క నిమిషం, చిన్న R&Bకి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పర్మిషన్ లేదని చెప్పాడు. సరే మా పర్మిషన్ మీరు రాత్రి పూట ఏం తీస్తారు సార్ మేము అడిగితే ranjith reddy ఉండి వెనక మీరు గవర్నమెంట్ ఉంది బాగుండదు మీరు ఆపుతామని చెప్తారు.
अभी हमारा बिल्डिंग तो बिल्कुल सेपरेट है सर, पूरा पेपर है, डॉक्यूमेंट है, फिर भी खाली नहीं कर रहा है बिना एग्रीमेंट के।
నువ్వు యూపీకి వెళ్ళి వచ్చిన బెదిరిస్తాను, నువ్వు దందా చేయొద్దు అంటాడు.
ఒక్క నిమిషం. సార్ ఒక్కసారి మీరు ఏం మెసేజ్ సార్ ఒక్కసారి మాట్లాడండి.
నేనే
మీ ఇష్యూ కొత్త అవగాహన లేదు.
ఒక్క నిమిషం సార్, ఇక్కడ సార్ గీట అవగాహన లేదు.
మాట్లాడండి. ఒకటేమో బొమ్మరాజ్పేట ఊరికి పోయేటువంటి దారి ఆపిందని ఒకటి, జిల్లా పరిషత్ పాత రోడ్ ఆపిందనేది రెండు, ఓపెన్ ప్లాట్ కొనుక్కున్నారు వాళ్ళ ఓపెన్ ప్లాట్లకు పోనీ చేస్తున్నారు మూడు, నాలుగోది కొంతమంది కన్స్ట్రక్షన్ చేసుకుని ఉంటున్నారు, మాకు లోపలికి పోతున్నారు, ఇట్లాంటి ఇష్యూ చెప్పాను. దాని మీద నాకు ఇష్యూ తెలియదు, కాబట్టి తప్పకుండా
అందులో ఎడ్యుకేషన్ సొసైటీ హాస్టల్కు పెట్టినటువంటి బకాయి కూడా రావాలా? ఆ బకాయి
వాటిని కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే గవర్నమెంట్తో లింకప్ అయినటువంటి ఇష్యూ కాదు. వీళ్ళు కోర్టుకు పోవాల్సిందే, లేకపోతే కోర్టులో వేసుకోవాల్సిందే తప్ప గవర్నమెంట్ పరంగా అంటే ఓ కలెక్టర్ గారు, ఓ ఎంపీ గారు ఏదో ప్రజల సమస్య ఉన్నప్పుడు ఇన్వాల్వ్ అవుతాం, కానీ గవర్నమెంట్ పరిష్కరించాల్సిన ఏమైనా చూసి తప్పకుండా మేము పరిష్కరిస్తాం.
కోర్టుకు వెళ్ళాం సార్.
బాధితులకు ఎట్లాంటి భరోసా?
మాట్లాడతామంటారు ప్రయాసం మీద తప్పకుండా మాట్లాడాల్సిందే, మాట్లాడే పరిష్కారం చూపాల్సిందే.
ఓకే.